ఏపీలో మండిపోతున్న ఎండలు. అవును, మన ఇక్కడ చూసుకున్నట్లయితే ఒరిస్సాలో అల్పపీడనం కొనసాగుతుంది, కానీ ఏపీలో మాత్రం ఎండలు కాస్తూ ఉన్నాయి. ఇక తెలంగాణలో కూడా ఎండలు కాస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ మీరు గమనించవచ్చు, ఒడిస్సాలో అల్పపీడన ప్రభావంతో ఒడిస్సాలోని వర్షాలు అయితే పడుతున్నాయన్నమాట. ఈ వర్షాలు కరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ బార్డర్ వరకు మాత్రమే వస్తూ ఉన్నాయి, అక్కడి నుంచి వర్షాలు అయితే రావట్లేదు. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఎండలు అయితే కాస్తూ ఉన్నాయన్నమాట. ఉక్కపోత అయితే మొదలయ్యింది. ఇక్కడ మనకు ఇలా ఉన్నప్పటికీ కూడా కడపలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఆకాశం మేఘావృతమై ఉండబోతోంది. దాంతోపాటు మనకి కొంతవరకు అనంతపురంలో కొన్ని ప్రాంతాలు, చిత్తూరులో కొన్ని ప్రాంతాలు, నెల్లూరులో కొన్ని ప్రాంతాలు కొంతవరకు ఆకాశం మేఘావృతం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మనం చూసుకున్నట్లయితే కృష్ణా, పశ్చిమ గోదావరిలో కూడా కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈస్ట్ గోదావరిలో ఏజెన్సీ ప్రాంతంలో అయితే చిరుజల్లు పడే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా ఎండలు అయితే ఒక్కపోతతో కూడిన ఎండలు అయితే ఉంటాయని చెప్పేసి అయితే తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకి ఆదివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది. సో ఇది తాజా సమాచారం అనమాట. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.